కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చిన లేబర్ కోడ్ల రద్దు చేయాలని కోరుతూ కర్నూలులో అఖిలపక్ష ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో మహార్యాలీ ధర్నా నిర్వహించారు. కర్నూలు నగరంలోని ఆర్ఎస్ రోడ్ సర్కిల్ నుండి కర్నూలు రైల్వే స్టేషన్ వరకు వందలాది మంది కార్మికులు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదిస్తూ నిరసన ప్రదర్శన నిర్వహించి రైల్వే స్టేషన్ ప్రధాన ద్వారం ముందు ధర్నా నిర్వహించారు. సిఐటియు నగర కార్యదర్శి నరసింహులు, ఏఐటియుసి నగర కార్యదర్శి చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగిన ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శులు ఎండి అంజిబాబు, ఎస్ మునెప్ప, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శులు జి రామకృష్ణ, పంపన్న గౌడ్, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు బతకన్న మాట్లాడారు. లేబర్ కోడ్స్ వల్ల రైతులకు కార్మికుల హక్కుల కాలరాసే విధంగా ఉన్నాయని వాటిని తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే కార్మిక సంఘాలను కలుపుకొని ఆందోళన కార్యక్రమాలను మరింత పెద్ద ఎత్తున నిర్వహిస్తామని హెచ్చరించారు. ధర్నా కార్యక్రమంలో కాంగ్రెస్ రైతు సంఘం నాయకులు సూర్యప్రకాష్ రెడ్డి, మెడికల్ రేప్స్ రాష్ట్ర నాయకులు ప్రసాద్ శర్మ, ఇన్సూరెన్స్ నాయకులు రఘుబాబు, బిఎస్ఎన్ఎల్ పెన్షనర్స్ అసోసియేషన్ నాయకులు ఉమామహేశ్వరరావు, యాకోబు, సిఐటియు జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణ, జిల్లా నాయకులు రాముడు, నగేష్, అబ్దుల్ దేశాయ్, ఏఐటియుసి జిల్లా నాయకులు లెనిన్ బాబు తదితరులు పాల్గొని మాట్లాడారు.
కొనసాగించాలి 8 గంటల పని విధానాన్ని వెంటనే వ్యతిరేకించండి. 12 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, నరేంద్ర మోడీ మొండి వైఖరి, నరేంద్ర మోడీ మొండి వైఖరి. 4 లేబర్ కోడ్ల వెంటనే ఉపాధి కల్పించలేని మోడీ, ఉపాధి కల్పించ పెన్షనర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగ కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి పెన్షనర్ల ఐక్యత.
కర్నూలులో కూడా రైల్వే స్టేషన్ రోడ్ నుంచి మన రైల్వే స్టేషన్ వరకు ప్రదర్శన జరిపి ఈ రోజు ఇక్కడ ఆందోళన చేస్తున్నాం.
వ్యవహరిస్తున్న సందర్భంలో ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు, అదేవిధంగా రైతు కిసాన్ సంయుక్త మోర్చా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్త కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం.
ప్రధానంగా 2021వ సంవత్సరంలో ఆ రోజు వ్యవసాయ చట్టాల ఉపసంహరణ సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో C2 plus 50% అంటే సమగ్ర పంటల ఉత్పత్తి వ్యయం పైన 50% రైతులకు ఇవ్వాలని చెప్పేసి అమలు చేయాలని చెప్పేసి ఆ రోజు అంగీకరించి ఈ రోజు ఇప్పటి వరకు అమలు చేయలేదు.
ముఖ్యంగా
అదేవిధంగా 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలనేటువంటి ఏదైతే డిమాండ్ ఉందో ఆ డిమాండ్ ను కూడా ఇప్పటి వరకు ఏమాత్రం కూడా స్వీకరించినటువంటి పరిస్థితి లేదు. అంటే కార్మికులకు వ్యతిరేకంగా, అదేవిధంగా రైతులకు వ్యతిరేకంగా ఈ రోజు రూపొందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రైతుల పంట పొలాలన్నింటినీ కూడా కార్పొరేట్లకు దారాదత్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మద్దతు ధర లేక రైతాంగం ఆత్మహత్యలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మద్దతు ధర అంటే అసలు ఏమాత్రం కూడా C2 plus 50% అంటే ఈ రోజు ఉల్లి ధర కనుక చూస్తే 1,00,000 రూపాయలు ఒక ఎకరా పెట్టుబడి పెట్టేటువంటి పరిస్థితి ఉంది. కేవలం ఈ రోజు 200 300 మాత్రమే మార్కెట్ లేకపోతే ఈ రోజు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి. అందుకోసమే గొర్రెలకు పశువులకు అమ్మేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, కళ్ళు తెరిచి C2 plus 50% అమలు చేయాలి. అదేవిధంగా ఆ రోజు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేయాలని చెప్పేసి 4 లేబర్ కోడ్లను తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఏదైతే కార్మికులకు 8 గంటల పని విధానం ఉందో ఆ 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలి. 13 గంటల పని విధానం అంటే ఈ రోజు రాత్రి భవన్లు పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు ఎంతో త్యాగాలతోని తీసుకొచ్చినటువంటి 8 గంటల పని విధానాన్ని ఈ రోజు తుంగలో దొక్కేటువంటి విధానాలు తీసుకొని వస్తున్నారు. ఇది కార్మిక వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ ఇప్పటికైనా ఆలోచించి రైతులకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా పోతే నీకు శంకరగిరి మాన్యాలు తప్పవు అని చెప్పేసి.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ నెల 21వ తేదీ నుండి
గారి ఆ రోజు సంక్షేమానికి సంబంధించినటువంటి చట్టాలు రద్దు చేసి చేసేటువంటి లేబర్ కోడ్స్ ని ఈ రోజు తీసుకురావడం జరిగింది.
44 కార్మిక చట్టాలని రద్దు చేస్తూ మరి లేబర్ కోడ్లు అమల్లోకి తెస్తున్నామని చెప్పేసి దానికి వ్యతిరేకంగా, అదేవిధంగా రైతులు పండించిన పంటకి C+250, C2+50 అంటే రైతులు పండించిన పంటకు కనీస మద్దతు ధర చట్టాన్ని తెస్తామని చెప్పేసి రైతాంగానికి రైతు ఉద్యమం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరి క్షమాపణ చెప్పినటువంటి హామీని నెరవేర్చినందుకు ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ఈ దేశంలో ఉన్నటువంటి మరి కార్మిక వర్గం, కష్టజీవులు, నాయకులంతా కూడా ప్రాణ త్యాగాలు చేసి బ్రిటిష్ కాలం నుంచి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్లని తీసుకురావడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి మరి కార్మిక వర్గానికి కనీస వేతనాలకు సంబంధించి, ఉద్యోగ భద్రతకు సంబంధించి, వేతనాల చెల్లింపుకు సంబంధించి, అదే విధంగా మరి 8 గంటల పని విధానానికి సంబంధించి భద్రత లేని పరిస్థితి.
ఈ లేబర్ కోడ్స్ ను మళ్ళీ వాపస్ తీసుకోవాలి, ఏదైతే అమలు చేయడానికి కోరుకున్నారో వాటిని వాపస్ తీసుకోవాలని, అట్లాగే రైతులకు గత 5 సంవత్సరాల క్రితము ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో C+2 C2+50 అనేటువంటిది రైతులకు చట్టం చేస్తామని అమలు చేసినటువంటి దానికి ఏదైతే ఉందో దాన్ని ఈరోజు అమలు చేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాము. అందులో భాగంగా ఇక్కడ కర్నూలు నగరంలో రైల్వే స్టేషన్ దగ్గర ఈ ఆందోళన చేయడం జరిగింది. లేబర్ కోడ్లు కనుక అమలైతే ఈ రోజు భారతదేశంలో ఉండేటువంటి కార్మికులు కట్టు బానిసలు అవుతారనేటువంటి విషయాన్ని మేము చెప్తున్నాం. కేవలం పెట్టుబడిదారుల లాభాల కోసం, వాళ్ళ యొక్క సంపాదన కోసం ఈరోజు కార్మికుల యొక్క రక్త మాంసాలను పిలిచి పిప్పి చేసి వాళ్ళ సుఖదోపిడీ చేసేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఈ కార్మిక చట్టాలు మారుస్తున్నారు. వీటిని వాపస్ తీసుకోవాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. బాబు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈ లేబర్ కోడ్స్ కార్మికుల్ని బానిసలకు యజమానులుగా చేసి కార్మికులను యజమానులకు బానిసలుగా చేసేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ రోజు ఈ యొక్క పెట్టుబడిదారులకు అనుకూలమైన లేబర్ కోడ్ తీసుకురావడం జరిగింది. తక్షణమే లేబర్ కోడ్స్ రద్దు చేయాలని చెప్పేసి 44 కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎస్.